ఆమె గొంతు ఎందరో హీరోయిన్ల సినిమాలలో ఊపిరిపోసింది. తెర వెనక నుండి తెరపై కనిపిస్తున్న నటీమణులకి లైఫ్ నిచ్చిందనే చెప్పవచ్చు. నిజంగా హీరోయిన్ల గొంతు ఎలా ఉంటుందో తెలియని అప్పటి ప్రేక్షకులకి ఈమె మాట్లాడితే అచ్చు ఆ హీరోయినే మాట్లాడింది అని అనుకునేవాళ్ళట. అంతగా అచ్చుగుద్దినట్లుగా సరిపోయేది ఆమె గొంతు. మరి కేవలం డబ్బింగ్ ఆర్టిస్టుగా గానే కాకుండా హీరోయిన్ గా కూడా, అందులో మామూలు హీరోయిన్ గా కాదు, స్టార్ హీరోయిన్ గా సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. మరి ఈ రోజు మనం ఆ ఒకప్పటి స్టార్ హీరోయిన్ కి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విశేషాలని షేర్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మరి అసలు విషయంలోకి వెళ్దామా? బహుశా ఇప్పటికే కొంచెం అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్పబోతున్నానన్నది. అవునండి, ఎవరో కాదు, మనం మాట్లాడుకోబోయేది ఒకప్పటి స్టార్ హీరోయిన్, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన సరిత. 250 సినిమాల్లో నటించిన అనుభవం. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇండస్ట్రీ అంటే మొత్తం యావత్ దక్షిణ భారతదేశంలో స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగింది. ఈమె గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగింది. ఎటువంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేదు. కానీ సినిమాలో నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం ఈమె జీవితంలో జరిగిన మొదటి విషయం. అలా హీరోయిన్ గా మరో చరిత్ర సినిమాతో తెరంగేట్రం చేసింది. ఇక ఆ సినిమా నిజంగా చరిత్ర తిరగరాసిందనే చెప్పవచ్చు. ఆ సినిమాలోని ఈమె నటనకి అందరూ నోరెళ్లబెట్టారు. నిజంగా మొట్టమొదటి సినిమానా ఈ అమ్మాయి అని అనుకున్నారు అంతా అప్పట్లో. ఇక స్టార్ హీరో కమల్ హాసన్ పక్కన నటించి అతడికే పోటాపోటీగా నిలిచింది. అలా నటించిన మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో సరితకి అవకాశాలు వెల్లువెత్తాయి. మా సినిమాలో నటించాలి అంటే మా సినిమాలో నటించాలి అంటూ దర్శక నిర్మాతలు క్యూలు కట్టారు. అలా ప్రారంభమైన ఆమె కెరియర్ లో తమిళ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్. కేవలం తమిళ్ మాత్రమే కాకుండా తెలుగు, కన్నడ, మలయాళం ఇండస్ట్రీలో వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ రావడం, ఊపిరి సరిపడినంత సినిమాలతో బిజీగా మారిపోయింది ఈమె. ఓ పక్క సినిమా రంగంలో స్టార్ గా ఒక వెలుగు వెలుగుతూనే మరో పక్క ఈమెకి కనిపించిన ఇంకొక టాలెంట్ ఏందయా అంటే డబ్బింగ్ ఆర్టిస్ట్. ఇక ఈమె గొంతుకి హీరోయిన్లందరూ అప్పట్లో ఫిదా. నిజంగానే ఈమె నటించే సినిమాల్లో కనుక ఈమె వాయిస్ చూస్తే ఎంతో మధురంగా ఉంటుంది. అందుకే ఈమె డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా మారిపోయింది. ఇక మన తెలుగులో అప్పటి స్టార్ హీరోయిన్స్ అయిన సౌందర్య, రమ్యకృష్ణ, విజయశాంతి, నగ్మా, సిమ్రన్, టాబు ఇలా ఎందరో హీరోయిన్స్ కి, ముఖ్యంగా తెలుగు రాని హీరోయిన్లకి తన గొంతునిచ్చి వాళ్ళ జీవితాలని మలుపు తిప్పింది అని చెప్పవచ్చు. ముఖ్యంగా విజయశాంతి సినిమాలు కనుక చూస్తే విజయశాంతే మాట్లాడిందా అనిపిస్తుంది. కానీ ఎవరికీ తెలియని విషయం ఏంటా అంటే అది విజయశాంతి గొంతు కాదు, దాని వెనకాల ఉన్న డబ్బింగ్ ఆర్టిస్ట్ సరిత.
అలా వాయిస్ ఇచ్చి ఎందరో హీరోయిన్లకి మంచి గుర్తింపు వచ్చేలా చేసింది. దాదాపు 100 సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పింది. ఇలా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో డబ్బింగ్ ఆర్టిస్ట్ గా రాణించింది. ఈమె సినిమాల విషయానికి వస్తే ఇది కథ కాదు, గుప్పెడు మనసు, 47 రోజులు, అత్తగారి పెత్తనం, రామదండు, కోకిలమ్మ, చందమామ, కాంచనగంగ ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాకుండా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కూడా రాణించింది.
ఇక సరిత చెల్లెలు రోజు డైలీ సీరియల్స్ గా మనందరికీ పరిచయస్తురాలు. సరిత చెల్లెలి పేరు విజయ్ చంద్రశేఖర్. ఈమె ముందు అక్కతో పాటు సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. తమిళ్లో అక్కతో కలిసి పలు సినిమాల్లో నటించింది కూడా. ఇక ఆ తర్వాత బుల్లితెర రంగం వైపు అడుగులు పెట్టి బుల్లితెర రంగంపై డైలీ టీవీ సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్ట్ గా బాగా గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఈమె నటించిన పలు సీరియల్స్ మన తెలుగులో కూడా డబ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సన్ టీవీ, విజయ్, జీ తమిళ్ వంటి ఛానల్స్ లో ఎన్నో టీవీ సీరియల్స్ లో నటించింది. ముఖ్యంగా ఈమె మనకు ఎలా సుపరిచితురాలయా అంటే ఈమె నటించిన మెట్టల సవ్వడి మరియు పిన్ని వంటి సీరియల్స్ లో మనం విజయ్ చంద్రశేఖర్ ని చూడొచ్చు. ఇకపోతే చెల్లెలు మాత్రమే కాకుండా సరిత కూతురు కూడా హీరోయినేనండి. ఏంటి సరితకు కూతురు కూడా ఉందా అని అనుకుంటున్నారు. సరిత కూతురు అంటే విజయ్ చంద్రశేఖర్ కూతురు. విజయ్ చంద్రశేఖర్ కి ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఆడపిల్లలు. మొదటి కూతురు డాక్టర్, ఇక రెండో కూతురు మోడల్ గా కెరియర్ ని ప్రారంభించింది. ఎన్నో కమర్షియల్ యాడ్స్ లో నటించింది. ఇక ఆ తర్వాత పెద్దమ్మ తల్లి సినీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని హీరోయిన్ గా సిల్వర్ స్క్రీన్ మీద అడుగుపెట్టింది. నటించిన మొదటి సినిమా హౌస్ ఓనర్. ఇక ఈ సినిమా ఈమెకు నటిగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రల్లో లవ్లీన్ కి పెట్టింది పేరు. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించుకుంది.
ఇక మరి మన ఈ హీరోయిన్ విషయానికి వెళ్తే ఈమెకి పెళ్ళయింది, ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. నిజానికి సరిత జీవితంలో 2 పెళ్లిళ్లు. మొదట పెద్దలు కుదిర్చిన వెంకట సుబ్బయ్య అనే అతడితో పెళ్లి జరిగింది. పెళ్లైన కొన్నాళ్లకి మనస్పర్ధల కారణంగా విడిపోయింది. ఓ పక్క స్టార్ హీరోయిన్ గా బిజీగా ఉన్న సమయంలో మలయాళంలో స్టార్ హీరో అయిన ముఖేష్ తో ప్రేమలో పడింది. ఇక అతన్ని రెండో వివాహం చేసుకుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. సరితకి ఇద్దరు కొడుకులే. వాళ్ళ పేర్లు శ్రావణ్ మరియు తేజస్. పిల్లలు పుట్టి పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత మనస్పర్ధల కారణంగా సరిత తన రెండో భర్తతో కూడా విడిపోయి దూరంగా దుబాయ్లో తన కొడుకులతో జీవితాన్ని సాగిస్తుంది. ఇందాక మాట్లాడుకున్నట్లు నటవారసత్వ విషయంలోకి వెళ్తే సరిత పెద్ద కొడుకు శ్రావణ్, ఇతడు దుబాయ్లో డాక్టర్. డాక్టర్ కంటే కూడా ఇతడు కూడా యాక్టర్ అని చెప్పవచ్చు, అందున హీరో. అవునండి, వినడానికి కొంత ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ సరిత కొడుకు కూడా సినిమాలో హీరోయే. ముఖేష్ సరితలు భార్యాభర్తలుగా విడిపోయినప్పటికీ తల్లిదండ్రులుగా దగ్గరుండి తమ కొడుకుని సినీ రంగ ప్రవేశం చేయించారు. పోతే సరిత కొడుకు శ్రావణ్ హీరోగా తమిళ్లో కళ్యాణం అన్న సినిమాతో తెరంగేట్రం చేశాడు. ఆ సినిమా నటుడిగా ఇతడికి మంచి గుర్తింపుని ఇచ్చింది. డాక్టర్ గానే కాకుండా సినిమా హీరోగా కూడా మారాడు మన సరిత కొడుకు. ఏది ఏమైనప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా మనందరికీ బాగా సుపరిచితురాలైన సరిత కొడుకు కూడా హీరోయే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.